Hi friends, welcome back to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి కేవలం ఒక కప్పు బియ్యము అలాగే బెల్లంతో ఇలా సాఫ్ట్ కేక్ని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చూడండి, మనకు ఈ కేక్ చాలా సాఫ్ట్గా ఇలా అచ్చం తేనె పట్టులా ఇలా పొరలు పొరలుగా చాలా బాగుంటుంది. దీన్ని మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఇలా టేస్టీగా కేవలం ఒక కప్పు బియ్యంతో ఇలా కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు టేస్టీగా ఇలా కేక్ని చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక గిన్నెలోకి ఇలా ఒక కప్పు రైస్ని తీసుకొని ఈ రైస్ని ఒకటికి రెండు సార్లు నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ తిరిగి వాటర్ని యాడ్ చేసుకొని వీటిని ఒక 2-3 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. చూడండి, ఇలా ఒక 2-3 అవర్స్ తర్వాత మనం ఇలా ఒక గిన్నెలోకి ఒక 2 స్పూన్స్ అటుకులని నానబెట్టుకోండి. ఈ అటుకులు నానేలోపు మరో పక్కన మనం బెల్లంని కరిగించుకుందాం. చూడండి, మనం ఒక కప్పు రైస్కి 1.5 కప్పు బెల్లము అలాగే ఒక అరకప్పు వాటర్ని యాడ్ చేసుకొని ఈ బెల్లంని కరిగించుకోవాలి. మనం పాకం పట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు, మనకు జస్ట్ బెల్లం ఇలా కరిగిందంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇలా మనం రైస్ని నానబెట్టుకున్నాం కదా, ఇలా ఒక 2-3 అవర్స్ పాటు నానబెట్టుకున్న రైస్ని ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు దీనిలోకి మనం నానబెట్టుకున్న అటుకులని ఒక 2 టీ స్పూన్స్ అటుకులు నానబెట్టుకున్నాం కదా, అటుకులను వేసుకోండి. మీరు అటుకులకి బదులుగా ఉడికించి పెట్టుకున్న అన్నంని ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకున్నా పర్వాలేదు. అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఇలాచీలు, ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని ఇలా సాఫ్ట్గా దోశ పిండిలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా దీన్ని సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి మనం కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ని ఇలా జాలిగంటెతో ఇలా వడగట్టుకోండి. మనకు ఇలా వడగట్టుకోవడం వల్ల దీనిలో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ పోతాయి. చూడండి, ఇప్పుడు దీన్ని వెంటనే ఇలా ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక అర టీ స్పూన్ బేకింగ్ సోడాని యాడ్ చేసుకోండి. అంటే వంట సోడాని వేసుకొని ఒక చిటికెడంతా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసి ఇప్పుడు కేక్ని ఇలా ఒక గిన్నెలో కానీ డైరెక్ట్గా ప్రెషర్ కుక్కర్లో కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా గిన్నెలో ఒక 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరిని వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమంని వేసుకొని జస్ట్ ఒక అర నిమిషం తర్వాత ఇలా పెనంపై పెట్టుకుంటున్నాను. మీరు కుక్కర్లో కనుక ప్రిపేర్ చేసుకుంటే మనకు పేనమేమీ అవసరం లేదు, అడుగు మందంగా ఉంటుంది కాబట్టి మనకు మంటని సిమ్లో పెట్టి బేక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పేనంపై పెట్టి బేక్ చేసుకుంటే మంటని హై ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి దీన్ని బేక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను ఇక్కడ ఒక 15 మినిట్స్ తర్వాత చూస్తే మనకు కేక్ ఇంకొంచెం బేక్ అవ్వాలి, కొంచెం తడిగా వచ్చింది. దీన్ని మూత పెట్టి మరొక 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసి ఇది చల్లారిన తర్వాత దీన్ని చుట్టూ ఇలా నైఫ్తో అన్నామంటే మనకు ఈ కేక్ ఈజీగానే వచ్చేస్తుంది. చూడండి, ఇలా చుట్టూ ఇలా నైఫ్తో తీసేసుకొని ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. చూడండి, పైన ఒకసారి ఇలా ట్యాప్ చేసామంటే మనకు ఇది ఇలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, మీరు ఈ కేక్ని కుక్కర్లో బేక్ చేసుకున్నట్లయితే పైన విజిల్ తీసేసి బేక్ చేసుకోండి, మనకు కేక్ రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా ఈజీగా మనకు టేస్టీగా కేక్ రెడీ అయిపోయింది. మరి ఈ కేక్ ఇలా ఎంత బాగుందో చూడండి, అచ్చం తేనె పట్టులా ఇలా పొరలు పొరలుగా చాలా బాగుంటుంది. దీన్ని మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching my video.